Praise the Lord. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు ప్రార్థన చేసుకొని దేవుని వాక్యం ధ్యానించుకుందాం. పరిశుద్ధుడా పరమ తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభువా. గొప్ప దేవ, అద్భుతమైన కార్యాలు జరిగించువాడా, నీకు స్తోత్రాలు. ఈ విధముగా ఈ యొక్క సమయంలో మిమ్మల్ని స్తుతించడానికి, ఘనపరచడానికి ఇచ్చినటువంటి కృపను బట్టి నీకు వందనాలయ్యా. నైనా మీరు చూపించినటువంటి కృపను బట్టి మీకు వెలలేని స్తుతులు, స్తోత్రాలు. ఎందరో వ్యక్తులు నైనా ఈ యొక్క పరిచర్య కావాలని, ల్యాప్టాప్, కెమెరాలు కావాలని ఎందరో యొక్క ప్రార్థనల జవాబు అనుగ్రహించారు. అందును బట్టి నీకు వందనాలు. ఇంకా ఈ పరిచర్య కావాల్సిన ప్రతి ఒక్క అవసరత ఏది కొదవ లేకుండా సర్వ సమృద్ధిని అనుగ్రహించి ఈ యొక్క పరిచర్యను ఇంకా నానాటికి ఆశీర్వదించి, దీవించి, బలపరిచి మీరు కృప చూపించమని ప్రార్థన చేస్తూ ఈ వాక్యము ధ్యానించుచుండగా మీరుండి మీ ఘనమైన శ్రేష్టమైనటువంటి నామానికి మాత్రమే ఘనత, మహిమ, ప్రభావములు చెల్లించుకొనమని యేసు నామములో అడిగి వేడి మొరపెడుతున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములో నుంచి దేవుని వాక్యము సామెతల గ్రంథము 12వ అధ్యాయము మొట్టమొదటి వచనం నేను చదువుతాను, శ్రద్ధగా ఆలకించండి. శిక్షను ప్రేమించువాడు జ్ఞానమును ప్రేమించువాడు, గద్దింపునకు అసహించుకొనువాడు పశుప్రాయుడు. ప్రేమైన దేవుని యొక్క బిడ్డలారా, సహజంగా ఈ భూలోకంలో ఉన్నటువంటి ప్రేమ, చాలామంది మనకు మన కన్న తల్లిదండ్రులు మనల్ని ప్రేమిస్తారు. మన అన్నదమ్ముల మధ్య ప్రేమ ఉంటుంది. ప్రేమలలో చాలా రకాల ప్రేమలు ఉన్నాయి. అదే మన తల్లిదండ్రులు మనల్ని ప్రేమించేటటువంటి ప్రేమ, ఒక అన్నదమ్ముల మధ్య ఉన్నటువంటి ప్రేమ, మరి అదే విధముగా యవన ప్రాయములో యవనస్తుడు ప్రేమించేటటువంటి ప్రేమ, ఈ విధంగా తండ్రికి కుమారుడికి మధ్య ఉండేటటువంటి ప్రేమ, దేవుడికి మరి అదే మనకి మధ్య ఉన్నటువంటి ప్రేమ, చాలా విధాలైనటువంటి ప్రేమ ఉంటుంది. కానీ ప్రేమైన దేవుని యొక్క బిడ్డలారా, ఈ భూలోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి స్వార్థపరుడు. కారణం ఏంటంటే, ఈ భూలోకంలో మన దగ్గర ఉన్నటువంటి అందాన్ని బట్టి, మన దగ్గర ఉన్నటువంటి డబ్బును బట్టి, మన దగ్గర ఉన్నటువంటి పలుకుబడిని బట్టి మాత్రమే ప్రేమిస్తారు. కానీ నిస్వార్థమైనటువంటి ప్రేమ ఎవరి దగ్గర ఉండదండి. ఆఖరికి మనల్ని కని పెంచినటువంటి కన్న తల్లిదండ్రులతో సహా ఒకానొక సందర్భం వచ్చినప్పుడు, ఇప్పుడు నీకు ఉదాహరణకు చిన్నప్పటి నుంచి నిన్ను పెంచారు, 30 సంవత్సరాలు వచ్చినాయి, అయినా కానీ నువ్వు ఇంట్లోనే తిని ఇంట్లోనే పడుకుంటున్నావు అనుకోండి, ఏమంటారు తల్లిదండ్రులు కూడా? ఇంత వయసు వచ్చింది, గాడిదలాగా పెరిగావు, ఇంకెన్నాళ్ళు నిన్ను పోషించను, నీ కాళ్ళ మీద నువ్వు బ్రతకలేవా, ఇంకా నువ్వు ఎప్పుడు లోకం చూస్తావు, నేను మరి కొద్ది రోజులలో చనిపోతా, మరి నీ బ్రతికేందని ఆఖరికి కన్న తల్లిదండ్రులు కూడా మనల్ని దూషిస్తారు. ఆ ప్రేమ కూడా కొంతకాలమే. అన్నదమ్ములు ప్రేమ ఎంతకాలం? ఆస్తులు పంపకాల దగ్గరకు వచ్చేసరికి నువ్వేందో నాకు తెలియదు, ఇదిగో ఈ బాగా నాది అని ఆస్తులు కొట్టుకొని చచ్చిపోయినటువంటి అన్నదమ్ముల కేసులు అన్నీ ఇన్ని కాదు. ఆ ప్రేమ ఏమైనట్టు?
చాలామంది యవన ప్రాయంలో ప్రేమను ప్రేమిస్తూ ఉంటారు. అనేక మంది పెద్ద పెద్ద స్టోరీలు ఉంటాయి. కానీ ఆ ప్రేమ ఎప్పటికీ నీతో శాశ్వతంగా ఉండదు. నీకంటే ఒక మంచి అందమైన వ్యక్తి కనపడితే ఆ ప్రేమ వ్యర్థమే. నీకంటే ఒక వ్యక్తి దగ్గర డబ్బు ఎక్కువగా ఉందనుకోండి, ఆ వ్యక్తినే ప్రేమిస్తారు కానీ నిన్ను ప్రేమించరు. కారణం ఏంటంటే ఈ భూలోకంలో ఉన్నటువంటి ప్రేమ శాశ్వతం కానే కాదు. నీ దగ్గర ఏదో ఒకటి ఆశించి, నీ దగ్గర ఏదో ఒకటి ఆకర్షణీయమైనది ఉన్నది కాబట్టే నిన్ను ప్రేమిస్తారు. కనుక ప్రేమైన దేవుని యొక్క బిడ్డలారా, ఎప్పుడైతే ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే ప్రతి ఒక్కరికి ఒక స్పిరిచువల్ ఫాదర్, ఒక ఆత్మీయ తండ్రి ఉంటారు. మనల్ని ఆత్మీయతలో సరిచేస్తూ ఉంటారు. తప్పులు చేసినప్పుడు లేదా పాపాలు చేసినప్పుడు ఏం చెప్తారంటే, నువ్వు ఇట్లా చేయటం కరెక్ట్ కాదు అని అప్పుడప్పుడు తిడతారు, గద్దిస్తారు, బుద్ధి చెప్తారు. చాలామంది ఏం చేస్తారంటే దేవుడు గణపరిచినప్పుడు ఉప్పొంగిపోతారు. దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే పరిశుద్ధ గ్రంథములో దేవుడు ఎవరినైతే ప్రేమిస్తారో వారిని గద్దిస్తారట. అందుకని దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే శిక్షను ప్రేమించువాడు జ్ఞానమును ప్రేమించువాడు. మనల్ని ఎవరైతే తిడతారో దాన్ని ఎలాగైతే మనం ప్రేమగా స్వీకరిస్తామో దేవుడు వారి పట్ల ఒక మంచి ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. ఏంటంటే మన ఆత్మీయ జీవితంలో మన బాగా ప్రార్థనలో ఉన్నాం, మన బాగా దేవుళ్ళు ఎదుగుతున్నాము అని అంటే మనకు అనేక రకాలుగా శోధనలు వస్తాయి. ప్రేమైన దేవునికి బిడ్డలారా, ఆత్మీయ జీవితంలో ఎదుగుతున్నటువంటి మనకు ఈ వస్తున్నటువంటి శోధనలు ఏవైతే ఉన్నాయో మనల్ని అనేక మంది తిడతారు, చేయని దాన్ని చేసినావంటారు, అనేక రకాలుగా మనల్ని శోధిస్తూ ఉంటారు. అయితే ఆ శోధనలు భరిస్తున్నటువంటి మనము ఒక నిరీక్షణ కలిగి ఉండాలి. దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే ఆ శిక్షను మనం ప్రేమించాలి. మనకంటే అధికారంలో ఉన్నవాళ్ళు మనం గద్దిస్తుంటారు, రే అట్లా చేయకురా తప్పు, రే ఇట్లా చేయకు తప్పు, నువ్వు అట్లా చేయడం కరెక్ట్ కాదు, నువ్వు బాప్తిజం తీసుకున్న వ్యక్తి, నువ్వు దేవుని కుమారుడువు, ఈ విధంగా ఉండడం కరెక్ట్ కాదు, నీ పద్ధతి మార్చుకొని చెప్పినప్పుడు ఆ చెప్పినటువంటి ఆ గద్దింపు, ఆ తిట్లను మనం ప్రేమగా స్వీకరించినట్లయితే దేవుడు వారికి చెప్తున్నటువంటి మాట ఏంటంటే దేవుడు వారిని ప్రేమిస్తున్నాడు కనుకనే బుద్ధి చెప్పాడు. ప్రేమైన దేవుని యొక్క బిడ్డలారా, ఉదాహరణకు ఒక చిన్న వాక్యం చెప్పి ముగిస్తాను. ఏంటంటే ఒక తండ్రికి కుమారుడికి ఉన్నటువంటి ప్రేమ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏంటంటే ఇప్పుడు ఒక కుమారుడు ఉన్నాడు, పక్కనే ఒక కాలువ ఉంది. వాడు ఏం చేస్తున్నాడంటే వెళ్తున్నాడు, అక్కడ దాకా ఆడుకుంటున్నాడు, మళ్ళీ రిటర్న్ వస్తున్నాడు, మళ్ళీ వెళ్తున్నాడు, ఆడుకుంటున్నాడు, రిటర్న్ వస్తున్నాడు. కానీ కాలు జారి కాలువలో పడితే ఆయన ప్రాణానికి అపాయం కలుగుతుంది. కానీ అక్కడ తండ్రి ఏం చేశాడయ్యా అంటే ఒకసారి చెప్పాడు, రెండోసారి చెప్పాడు, మూడోసారి చెప్పాడు, మాట ఏం లేదనుకోండి దగ్గరకు పిలిచి రెండు కొడతాడు. ఎందుకని? అట్లా వెళ్తే రే అక్కడ పడితే నువ్వు చనిపోతావురా అంటే వాడికి తెలియదు, వాడు చిన్న పిల్లోడు కదా, తెలియదు కాబట్టి రెండు పెరిగి రెండు మాటలు చెప్పగానే వాడు ఏం చేస్తాడు, అమ్మ అక్కడికి వెళ్తే నాన్న కొడతాడు అని చెప్పేసి అక్కడికి వెళ్ళడు. అట్లాగే మన ఆత్మీయ జీవితంలో కూడా మనం పడిపోతున్నప్పుడు, మనం జారిపోతున్నప్పుడు దేవుడు కూడా మనకు బుద్ధి చెప్తుంటాడు. ఎవరిని బట్టి? మన చుట్టూన్న వాళ్ళని బట్టే.
ఎవరిని బట్టి చెప్తాడంటే మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి దేవుడు మన ఆత్మీయ జీవితంలో నెలకొల్పుతూ ఆత్మీయంగా మనల్ని ఆదరిస్తూ దేవుడు మనకు తోడై ఉంటాడు. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్నటువంటి నువ్వు ఏ ఇబ్బందుల్లో ఉన్నా, ఏ సమస్యలో ఉన్నా, శోధనలు వస్తున్నాయని, ఇబ్బందులు వస్తున్నాయని, పలువురు పలు మాటలు అన్నారని బాధపడకండి. దేవుడు ఈరోజు నీతో చెప్తున్న మాట, నీకు వస్తున్నటువంటి శిక్షను ప్రేమగా స్వీకరించు. దేవుడు నిన్ను ఆశీర్వదించే దినం ఒకటి రాబోతుంది. నిశ్చయంగా ప్రార్థించండి. మనం చేస్తున్న ప్రార్థనములన్నీ కూడా దేవుడు ఆలకించునుగాక. Praise the Lord.